తెలుగుదేశం పార్టీలో పెద్ద సంక్షోభం వచ్చినట్టే.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇక శాశ్వతమైనటువంటి ఒక అవకాశం కోల్పోయినట్టే.
హ్మ్. అవును.
ఐదు సంవత్సరాలు తామే ప్రభుత్వంలో ఉండాలన్నటువంటి కాన్సెప్ట్ వదిలేసుకున్నట్టే.
హ్మ్. హ్మ్. అవును.
వదిలే ఎందుకంటే ఇక ఇప్పుడు బిగిన్ అయిందంటే ఇదేమని చెప్పారు పవన్ కళ్యాణ్ గారే, పదేళ్ల పొత్తు అన్నారు.
అవును.
అప్పుడు నెక్స్ట్ టర్మ్లో కూడా ఇదే షెడ్యూల్ వస్తుందిగా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇచ్చిన దానికంటే ఇంకో ఆరు నెలలు ఎక్కువ కావాలని అంటారుగా.
హ్మ్.
కాబట్టి సమస్య.
ఎన్డీఏలో ఈయన కూడా భాగస్వామే కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరి తరఫున భారతీయ జనతా పార్టీ
ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేసుకుంటూ తెలుగుదేశంతో పొత్తుని గత మూడేళ్ల నుంచి వాళ్ళ కార్యకర్తలను కన్విన్స్ చేస్తూ కంటిన్యూ చేసుకొచ్చాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. ఇప్పటికే మజ్జిగ పలచన అవుతుంది అంటున్నారు. బీజేపీ యాడ్ అయితే ఇంకా పలచన అయితే అది జనసేనకి దెబ్బ కాదా?
ఏముంది, పది వచ్చినా కూడా గొప్పగా వచ్చినట్టే కదా, దానికి కొత్తగా పోయేదేముంది?
పది పది వచ్చినా పదిహేను వచ్చినా తర్వాత గెలవడం అనేది అది పెద్ద ఇబ్బంది అవుదా అంటున్నాను.
ఎందుకు అవుద్ది ఇబ్బంది, ఎందుకు అవుతుంది? గెలుపుకి బీజేపీ వస్తే ఇంకో రెండు ఓట్లు ఎక్కువ పడతాయి కానీ తగ్గవు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పోయేదేముంది? ఇప్పుడు ఒక సీటు క్రిందటిసారి దాంతో పోల్చుకుంటే పది అయినా రావచ్చు, పదిహేను అయినా రావచ్చు కదా, దానికి నష్టమే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దానికి ఏంటంటే కొండకి ఎంట్రీకి వేసింది, వస్తే కొండ పోతే ఎంట్రీ, అంత మించి ఏం లేదు దానికి.
హ్మ్. హ్మ్. అంటే ముగ్గురు ఒకే స్థానాన్ని కోరిన స- సీట్లు కొన్ని ఉన్నాయి అనేది లెక్కలు వస్తున్నాయి. అదే కనుక జరిగితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం?
ఏమవుతుంది, ఎవరికి ఇలా పోయేది? అందరికంటే నష్టపోయేది తెలుగుదేశం అక్కడ. అంత మించి జనసేనకి నష్టం లేదు, బీజేపీకి నష్టం లేదు.
హ్మ్.
వీళ్ళిద్దరిలో ఎవరు లాటరీ కొడతారని నేనే లెక్క అక్కడ.
హ్మ్.
నష్టపోయేది తెలుగుదేశం ఆ సీట్లు, అంతే కదా.
హ్మ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఇంకా మనకు తిరుగులేదు, why not one seventy five అనే లక్ష్యం పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఓవరాల్గా ఈ ఎపిసోడ్, ఈ పొత్తులు నిజంగా కలిసిపోతే బీజేపీ ఆ లక్ష్యాన్ని రీచ్ అవుతారు లేదనే సెకండరీ, కానీ ఒక పెద్ద దెబ్బ అవుతుందా?
అసలు ఈ పొత్తే పెద్ద దెబ్బ. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఒకటి jagan వేస్తున్నటువంటి అతిపెద్దదైనటువంటి మాస్టర్ స్కెచ్కి ఓ పెద్ద చెక్ పెట్టేటటువంటి పని అవుతుంది.
హ్మ్.
ఒకటి ఇప్పుడు అభ్యర్థుల మార్పు తర్వాత ఒక సామాజిక సంస్కరణ అన్నటువంటి దానికోసం చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేశాడు.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు లేనటువంటి వాళ్ళు, కులాల ప్రాతిపదికన తీసుకున్నటువంటి వాళ్ళు, అంటే చరిష్మా కంటే కూడా కులాల ప్రాతిపదికన తీసుకుని వచ్చింది చాలా చోట్ల ఉంది.
హ్మ్.
ఓ రకంగా ఏంటంటే సామాజిక విప్లవం తీసుకురావాలి.
హ్మ్.